Hello, good morning. This is D S R with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్లే నాకు ఉత్సాహాన్ని ఇస్తాయి, మరింత నన్ను ముందుకు తీసుకెళ్తాయి. నిన్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ సమగ్ర స్వరూపం. మొత్తం బడ్జెట్ యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు. రెవెన్యూ వసూలు ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొమ్మిది కోట్లు. మూలధనం వసూలు పదహారు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు. మార్చిన స్లాబుల ప్రకారం ఆదాయంపై ట్యాక్స్ ఇలా: జీరో శాతం నాలుగు లక్షల వరకు, ఐదు శాతం నాలుగు నుంచి ఎనిమిది లక్షల వరకు, పది శాతం ఎనిమిది నుంచి పన్నెండు లక్షల వరకు, పదిహేను శాతం పన్నెండు నుంచి పదహారు లక్షలు, ఇరవై శాతం పదహారు నుంచి ఇరవై లక్షలు, ఇరవై ఐదు శాతం ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు, ముప్పై శాతం ఇరవై నాలుగు లక్షల పైన, పన్నెండు లక్షల వరకు నో ట్యాక్స్. ఉద్యోగులు, వ్యాపారులకు బిగ్ రిలీఫ్. ఏడాదికి రూ ఎనభై వేల వరకు మిగులుబాటు. రైతుల కోసం ధన్ ధాన్య కృషి యోజన, కిసాన్ క్రెడిట్ కార్డులలో లోన్లు ఐదు లక్షల వరకు పెంపు. మూడేళ్లలో ప్రతి జిల్లా హాస్పిటల్లో day care cancer centre, education A I బొమ్మల తయారీకి ప్రత్యేక స్కీమ్. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి అందరికీ రక్షిత మంచినీళ్లు, రక్షణ రంగానికి దండిగా పైసలు. లోక్సభలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన నిర్మల. మొత్తం బడ్జెట్ యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు. కొత్త పన్ను విధానంలో కోటి మందికి ప్రయోజనం. ప్రజల చేతుల్లో డబ్బులు ఆడేలా కొత్త పాలసీ నిర్మల. పార్లమెంట్ వచ్చే వారం ఇన్కమ్ ట్యాక్సుల బిల్లు. బడ్జెట్ స్పీచ్ తర్వాత ఆర్థిక మంత్రి ప్రెస్ మీట్. బీహార్పై వరాల జల్లు. కొత్త ఎయిర్పోర్ట్, మకానా బోర్డు ఏర్పాటు. ఎన్నికల వేళ ఆ రాష్ట్రానికి ఎక్కువ ప్రయోజనాలు. మరో రెండు వందల వందే భారత్, వంద అమృత్ భారత్, యాభై నమో భారత్ రైళ్లు, పదిహేడు వేల ఐదు వందల జనరల్ కోచ్ల తయారీ కూడా. రైల్వేకు రెండు పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు పోయినేడే అంతే. గిగ్ వర్కర్లకు హెల్త్ ఇన్సూరెన్స్, ఆయుష్మాన్ భారత్ పథకం వర్తింపు. కోటి మందికి లబ్ధి. ఈ శ్రమ్ పోర్టల్లోనూ రిజిస్ట్రేషన్ ఐడి కార్డులు జారీ. బడ్జెట్ కథనాలపై రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పేజీల్లో. ధరలు తగ్గేవి. క్యాన్సర్, ఇతర వ్యాధుల మందులు, electrical vehicle, electronic items, imported కార్లు, బైక్స్, మొబైల్ ఫోన్లు, హెడ్ ఫోన్లు, ఎల్సిడి, ఎల్ఈడి టీవీలు, ప్రోటీన్ చేపల చేపల పేస్టు, సముద్ర ఉత్పత్తులు, లెదర్ ఉత్పత్తులు. ధరలు పెరిగేవి. స్మార్ట్ మీటర్లు, సోలార్ సెల్స్, ఫ్లాట్ ప్యానెల్ డిస్ప్లేలు, టీవీలు, లెలిన్ దుస్తులు, ఇంపోర్టెడ్ చెప్పులు, పీవీసీ, పాలివినైల్ క్లోరైడ్ ఉత్పత్తులు.
ఇది ప్రజా బడ్జెట్, నూట నలభై కోట్ల భారతీయుల ఆకాంక్షలు నెరవేరుస్తుంది ప్రధాని మోదీ. సామాన్యుల జేబులు నింపడంపైనే మా దృష్టి. పన్ను చెల్లింపుల రూపంలో భారీ ఊరట ఇచ్చినాం. వచ్చే వారం బిల్లు పెట్టి ట్యాక్స్ విధానాన్ని సులభతరం చేస్తాం. అణు ఇంధన రంగంలో పెట్టుబడులకు తలుపులు తెరిచాం. యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని వ్యాఖ్య. బుల్లెట్ గాయాలకు బ్యాండేజ్ ట్రీట్మెంట్, కేంద్ర బడ్జెట్పై రాహుల్ గాంధీ అసంతృప్తి. కేంద్ర బడ్జెట్పై కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అసంతృప్తి వ్యక్తం చేశారు. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు బుల్లెట్ గాయాలకు బ్యాండేజ్ ట్రీట్మెంట్లా ఉంటుంది అని విమర్శించారు. ఈ మేరకు శనివారం ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేశారు. రాష్ట్రానికి మళ్లీ మొండిచేయి, ఒకటి పాయింట్ ఆరు లక్ ఆరు మూడు లక్షల కోట్ల ప్రపోజల్స్ పంపితే ఇచ్చింది ఏమీ లేదు. పలుమార్లు పీఎం, కేంద్ర మంత్రులను కలిసి విజ్ఞప్తి చేసిన సీఎం రేవంత్ మంత్రులు తెలంగాణ ఊసేత్తని నిర్మలా సీతారామన్ మెట్రో విస్తరణ, ఫ్యూచర్ సిటీ, యూనివర్సిటీలు, నవోదయ స్కూళ్లలో ఏ ఒక్కదాన్ని పట్టించుకోలే. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ముచ్చటే లేదు. ఏపీలో పోలవరానికి మాత్రం దండిగా నిధులు. బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీకి మాటెత్తకుండా విశాఖ స్టీల్ ప్లాంటుకు మాత్రం కేటాయింపులు. కేంద్రం అప్పు నూట ఎనభై లక్షల కోట్లు. ఈ ఏడాది పదిహేను లక్షల ఇరవై ఏడు వేల ఏడు వందల కోట్లు పెరిగే ఛాన్స్. ఐదున కేబినెట్ ముందుకు కుల గణన రిపోర్ట్. ఆ రోజు మధ్యాహ్నం అసెంబ్లీ ప్రత్యేక సమావేశంలో చర్చ. ఎస్సీ వర్గీకరణ నివేదిక కూడా శాసనసభ ముందుకు. మంత్రులతో సుదీర్ఘ చర్చ అనంతరం సీఎం రేవంత్ నిర్ణయం. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ ప్రతిపాదనలకు చోటు దక్కకపోవడంపై తీవ్ర అసహనం. పంచాయతీ ఎన్నికలకు పై మంత్రులకు దిశానిర్దేశం. స్థానిక ఎన్నికల నిర్వహణకు వడివడిగా సర్కారు అడుగులు. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, ఎనిమిది మంది మావోయిస్టులు మృతి. బీజీఎల్ లాంచర్స్, ఇన్సాస్ రైఫిల్ లాంటి అత్యాధునిక ఆయుధాలు స్వాధీనం. ఛత్తీస్గఢ్ దండకారణ్యం మళ్లీ తుపాకుల మోతతో దద్దరిల్లింది. బీజాపూర్ జిల్లా గంగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలో శనివారం పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో ఎనిమిది మంది మావోయిస్టులు మృతి చెందినట్టు అధికారులు తెలిపారు. గంగులూరు పోలీస్ స్టేషన్ పరిధిలో తొడుక కొర్చోలేరి అటవీ ప్రాంతంలో సాయుధ మావోయిస్టులు రహస్యంగా మీటింగ్ పెట్టినట్టు పోలీసులకు పక్కా సమాచారం అందింది. దీంతో బస్తర్ ఐజీ సుందర్రాజ్ ఆదేశాల మేరకు బీజాపూర్ జిల్లాకు చెందిన డిఆర్జీ ఎస్టీఎఫ్ కోబ్రా రెండు వందల రెండు సిఆర్పిఎఫ్ రెండు వందల ఇరవై రెండు బెటాలియన్లకు చెందిన జవాన్లు ఈ ప్రాంతానికి చేరుకున్నారు. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. వికసిత భారత్ లక్ష్యం వృద్ధికి ఊతం.
స్వల్పకాలిక, దీర్ఘకాలిక లక్ష్యాల దిశలో కేంద్ర బడ్జెట్. తొలిసారి యాభై లక్షల కోట్లు దాటిన నిర్మలమ్మ పద్దు. పరిమితుల మధ్యనే అందరినీ మెప్పించే యత్నం. అరవై ఏళ్ళు దాటిన వారికి బ్యాంకు వడ్డీపై పన్ను మినహాయింపు. ఎన్నికలు జరగబోయే బీహార్కు పెద్దపీట. వేతన జీవులకు IT party. పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను లేదు. డెబ్బై ఐదు వేల ప్రామాణిక తగ్గింపు లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుంచి వర్తింపు. కొత్త పన్ను విధానంలో స్లాబుల సవరణ. మధ్యతరగతి పెద్ద పీట ఉపశమనం. పాత పన్ను విధానంలో మార్పు లేదు. బడ్జెట్లో ప్రతిపాదించిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. నూట నలభై కోట్ల మంది ప్రజల ఆశలు నెరవేర్చే పద్దు. దేశ అభివృద్ధి ప్రయాణంలో ఈ బడ్జెట్ ఓ ముఖ్యమైన మైలురాయి. ఇది నూట నలభై కోట్ల మంది భారతీయుల ఆకాంక్షలను నెరవేరుస్తుంది. దేశాన్ని వికసిత భారత్ వైపు తీసుకువెళ్ళగలిగే యువతకు అనేక రంగాల్లో అవకాశాలను కల్పిస్తుంది. బడ్జెట్లు సాధారణంగా ఖజానాను నింపడంపై దృష్టి సారిస్తాయి. ఈ బడ్జెట్ ప్రజల జేబులు నింపేందుకు పొదుపు, పెట్టుబడులు పెంచి వృద్ధికి దోహదం చేస్తుంది. ప్రధాని మోడీ. తెలంగాణపై తీవ్ర వివక్ష. ఉప ముఖ్యమంత్రి భట్టి మండిపాటు. భాజపాను రాష్ట్ర ప్రజలు క్షమించరు. ఉత్తమ్, శ్రీధర్ బాబు నిరసనగా నేడు పీసీసీ ధర్నాలు. వికసిత భారతదేశంలో పేదరికం ఉండదు. నాణ్యమైన విద్య, వైద్యం అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కరిని సమ్మిళిత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాం. ఆర్థిక వ్యవస్థలో ప్రతి అంశాన్ని సూచించేలా బడ్జెట్ను రూపొందించాం. నిర్మలా సీతారామన్. ఎలా ముందుకెళ్దాం? కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర బడ్జెట్ అంచనా కంటే తగ్గేలా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు సుదీర్ఘ భేటీ. పార్టీ పరిస్థితి, కొందరు ఎమ్మెల్యేల పనితీరుపై చర్చ. పాతవి రావు, కొత్తవి లేవు. బడ్జెట్లో రాష్ట్రానికి మళ్లీ నిరాశే. రాష్ట్ర ప్రభుత్వ విన్నపాలు గాలికి. ప్రాధాన్యం ప్రాజెక్టులకు రిక్తహస్తం. హైదరాబాద్లో కాల్పుల కలకలం. పాత నేరస్తుని పట్టుకోవడానికి వెళ్లిన పోలీసులపై కాల్పులు. హెడ్ కానిస్టేబుల్ కాలిలోకి దూసుకెళ్లిన తూటా. నిందితుడి పట్టివేత. ప్రధాన నిందితుడు ప్రభాకర్. పశ్చిమ బస్తర్లో ఎదురు కాల్పులు. ఎనిమిది మంది మావోయిస్టులు మృతి.